సమంత సినిమా కెరియర్ అసలు ఊహించని ట్విస్టుల మీద ట్విస్టులు జరిగింది. అయితే తను రావడము, సినిమా ఫీల్డ్‌లోకి అడుగు పెట్టడము, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి అసలు హిట్ల మీద హిట్లు పడుతూ ఉండడమే. తన ఫస్ట్ సినిమా 'ఏమాయ చేసావే' సినిమా చూసి రాజమౌళి లాంటి డైరెక్టరే 'ఈగ' లాంటి సినిమాలో తనని హీరోయిన్‌గా ఒక సూపర్ డూపర్ క్యారెక్టరైజేషన్ రోల్‌కి ఆమెను సెలెక్ట్ చేయడం జరిగింది. కానీ 2022లో ఆమెకు మయోసైటిస్ వచ్చినప్పటి నుంచి తన ఆరోగ్యం చాలా క్షీణించింది. తన కళ్ళకు సంబంధించి, అలాగే తన చర్మం ఇలా రకరకాల విషయాల్లో ఆమె ఎంతలాగా బాధపడింది అనేది దేవుడికే తెలియాలి. ఒకానొక సందర్భంలో నా కళ్ళల్లో సూదులు గుచ్చుకుంటున్నట్టుగా అవుతున్నాయి అని చెప్పేసి ఆమె ఏడ్చేసి ఎమోషనల్ అయిపోయారు. నిజానికి సమంత లాంటి ఒక లేడీ ఫైటర్‌ని, లేడీ టైగర్‌ని మనం చాలా అరుదుగా చూస్తుంటాం. ఎన్నో కష్టాలు, మరి ఇంకెన్నో అవమానాలు, ట్రోలింగ్స్, హెల్త్ ఇష్యూస్ ఇలా ఎన్నో సమస్యలను తను ఎదుర్కొంటూ, తట్టుకుంటూ ముందుకు వెళ్ళిందంటే అది మామూలు విషయం కాదు. అయితే మయోసైటిస్ కారణంగా తను గత సంవత్సరన్నర కాలం నుంచి కొంచెం షూటింగ్స్‌కి దూరంగా ఉంటుంది. ఇంకా మరీ ఎమర్జెన్సీ అంటే తప్ప తను చేయటం లేదు. అయితే ఇక ఇప్పుడు తాజాగా తను ఒక పెద్ద శుభవార్త చెప్పింది. అదేంటి అంటే తను మళ్ళీ సినిమాల్లోకి ఫుల్ లెంగ్త్‌గా ఎంట్రీ ఇవ్వబోతోందట. అయితే దీనికి ప్రధానమైన కారణం ఒక తెలుగు హీరో అని చెప్పొచ్చు. అయితే ఆ తెలుగు హీరో మరి ఇంక ఎవరో కాదు, రాహుల్ రవిచంద్రన్. అందాల రాక్షసివే సినిమాలో హీరోగా నటించాడు. ఆ తర్వాత ఎన్నో సినిమాల్లో రాహుల్ రవిచంద్రన్ మనకు కనిపించాడు కదా! అయితే ఇతను ఎవరో కాదు, సమంత బెస్ట్ ఫ్రెండ్ అన్నమాట. వీళ్ళిద్దరు కలిసి నటించిన సినిమాలు ఉన్నాయి. అలాగే వీళ్ళిద్దరిది దాదాపుగా ఆల్మోస్ట్ ఒక 10, 12 ఏళ్ల సంవత్సరాల ఫ్రెండ్‌షిప్ అని చెప్పొచ్చు. అంతేకాకుండా సింగర్ చిన్మయి ఉన్నారు కదా! 'ఏమాయ చేసావే' సినిమాలో తనకి డబ్బింగ్ చెప్పిందనమాట. సమంతకి డబ్బింగ్ చెప్పి తన వాయిస్‌ని ఫస్ట్ చూపించిందే చిన్మయి శ్రీపాద సింగర్. ఆమె భర్త అనమాట రాహుల్. సో, ఇలా వీళ్ళ ముగ్గురు కూడా బెస్ట్ బెస్ట్ ఫ్రెండ్స్. సో, ఆయనే చెప్పారంట. "నువ్వు మళ్ళీ సినిమాలు చేయాలి. నువ్వు యాక్టింగ్‌కి గుడ్ బై చెప్పకూడదు. నీ హెల్త్ ప్రాబ్లమ్ ఉండనే ఉంటుంది. దాన్ని పక్కన పెట్టేసి you have to come up" అని చెప్పడంతో తన ఫ్రెండ్ మాట మేరకు తను ఈ నిర్ణయం తీసుకుంది. ఏదేమైనప్పటికీ సమంత మళ్ళీ తిరిగి సినిమాల్లోకి కంప్లీట్‌గా రాబోతుందంటే మాత్రం అది చాలా పెద్ద శుభవార్తనే చెప్పొచ్చు.